అందరికీ నమస్కారం. నా పేరు రుద్రశేఖర్. ఈరోజు మనం జనసేన పార్టీ పోటీ చేయబోయే 21 స్థానాల్లో మనం ఎన్ని స్థానాలు విజయకేతనం ఎగరవేయబోతున్నామని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇందులో మొట్టమొదటిగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న మాట మనందరికీ తెలిసిన విషయమే. ఆయన 60,000 మెజారిటీతో పిఠాపురంలో విజయకేతనం ఎగరవేయబోతున్నారు. అలాగే రెండో నియోజకవర్గం నెల్లిమర్ల లోకం మాధవి గారు, ఇక్కడ కొద్దిగా ఉధృత పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. కొద్దిగా టైట్ ఫైట్ నడుస్తుంది జనసేన పార్టీకి వైఎస్ఆర్సీపీకి. కానీ లోకం మాధవి గారు స్వల్ప మెజారిటీతో 8,000 నుంచి 12,000 మెజారిటీతో గెలవబోతున్నారు అని చెప్పని ఇక్కడ మనకి సర్వేలన్నీ చెప్తున్నాయి. అలాగే నెక్స్ట్ అనకాపల్లి నియోజకవర్గం. అనకాపల్లి నియోజకవర్గంలో కొణతాల రామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఈ కొణతాల రామకృష్ణ గారు 18,000 నుంచి 20,000 మెజారిటీతో ఇక్కడ నెగ్గబోతున్నారు అని చెప్పని మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వైజాగ్ సౌత్ వంశీకృష్ణ యాదవ్ గారు, ఈయన కూడా మంచి టైట్ ఫైట్ నడుస్తుంది ఇక్కడ. ఇక్కడ కూడా కొద్దిగా కష్టపడితే మనం విజయకేతనం ఎగరవేయచ్చు. 5,000 నుంచి 8,000 మెజారిటీ వరకు మనం వైజాగ్ సౌత్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ కాకినాడ రూరల్, ఇక్కడ పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారు. ఈ పంతం నానాజీ గారు 12,000 నుంచి 15,000 మెజారిటీతో మనం ఇక్కడ విజయకేతనం ఎగరవేయబోతున్నామని చెప్తున్నాం. నెక్స్ట్ రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, ఈయన కూడా ఇక్కడ కొద్దిగా ఉద్రిక్త పరిస్థితి ఉంది, కొద్దిగా టైట్ ఫైట్ ఉంది. ఎన్ని ఫైట్లు ఉన్నా కానీ ఆయన వాటిలన్నింటిని అధిగమించి విజయకేతనం ఎగరబోతున్నాడు. ఇక్కడ కూడా 8,000 నుంచి 10,000 మెజారిటీ వచ్చే దిశగా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ తెనాలి నాదెళ్ల మనోహర్ గారు జనసేన పార్టీలో రెండో స్థానంలో నిలబడే వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారి తర్వాత అత్యంత మెజారిటీ వచ్చేది ఈ తెనాలిలో అని చెప్పని మనకు తెలుస్తుంది. 25,000 నుంచి 28,000 మెజారిటీ వరకు తెనాలిలో మనం సాధించబోతున్నాం. నెక్స్ట్ అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారు చివరి నిమిషంలో పార్టీలో చేరినప్పటికి కూడా ఇక్కడ మనం విజయకేతనం ఎగరవేయబోతున్నాం అని చెప్పని తెలుస్తుంది. మినిమం 8,000 నుంచి 10,000 మెజారిటీ ఇక్కడ మనకి అవనిగడ్డలో వచ్చే దిశగా మనం నడుస్తున్నామని తెలుస్తుంది. నెక్స్ట్ నిడదవోలు కందుల దుర్గేష్ గారు, మొదట్లో కందుల దుర్గేష్ గారికి రాజమండ్రి రూరల్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆయనకి నిడదవోలు ఇవ్వడంతో స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బందికర పరిస్థితుల్లో నడిచింది. కానీ ఆయన ఇక్కడ విజయకేతనం ఎగరవేయబోతున్నాడు. మినిమం మనకి నిడదవోలులో 10,000 నుంచి 12,000 మెజారిటీ వచ్చే దిశగా నడుస్తుంది. నెక్స్ట్ తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు, జనసేన పార్టీ బాహుబలిగా పేరు పొందిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇక్కడ ఆల్మోస్ట్ 12,000 నుంచి 15,000 మెజారిటీతో మనకు గెలుస్తున్నట్టు అన్ని సర్వేలు తెలియజేస్తున్నాయి. నెక్స్ట్ భీమవరం పులిపర్తి ఆంజనేయులు గారు, జనసేన పార్టీ అత్యధిక బలంగా ఉన్న ఈ స్థానంలో మనం 12,000 నుంచి 15,000 మెజారిటీతో పులిపర్తి ఆంజనేయులు గారు గెలవబోతున్నారు. అలాగే నెక్స్ట్ నర్సాపురంలో బొమ్మిడి నాయకర్ గారు మత్స్యకార సామాజిక వర్గం నుంచి వచ్చారు. ఈ కాన్స్టిట్యున్సీలో పవన్ కళ్యాణ్ గారు, నాదెళ్ల మనోహర్ గారి తర్వాత అంత మెజారిటీ బొమ్మిడి నాయకర్ గారికే వచ్చిందని చెప్పొచ్చు. 22,000 నుంచి 25,000 మెజారిటీ వరకు బొమ్మిడి నాయకర్ గారికి ఇక్కడ మనం గెలుపు సాధించబోతున్నాం. అలాగే నెక్స్ట్ పాలకొండ నిమ్మక జయకృష్ణ గారు గతంలో టీడీపీలో ఉన్నా కానీ ఇప్పుడు జనసేన పార్టీలో చివరి మూమెంట్లో జనసేన పార్టీలో జాయిన్ అయినా కానీ ఆయన గతంలో 2 సార్లు ఓడిపోయిన సానుభూతితో ఈసారి జనసేన పార్టీలో మూడోసారి నెగ్గబోతున్నారు ఈ సందర్భంగా. నెక్స్ట్ పోలవరం చిర్రా బాలరాజు గారు, ఈయన కూడా 5,000 నుంచి 8,000 మెజారిటీతో మనం పోలవరం నియోజకవర్గాన్ని కూడా కైవసం చేసుకోబోతున్నాం.
నెక్స్ట్ తిరుపతి ఆర్ని శ్రీనివాస్ గారు, ఈయన మొట్టమొదటి వేరే నియోజకవర్గం నుంచి రావడంతో జనసేన పార్టీ శ్రేణులు ముందు యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత తర్వాత ఆయన అందరినీ బుజ్జగించి ఆయన వైపు నడిపించుకున్నారు. ఈ తిరుపతి నియోజకవర్గం కూడా మన జనసేన పార్టీ కైవసం చేసుకోబోతుంది. 8,000 నుంచి 10,000 మెజారిటీతో మనం గెలవబోతున్నాం ఈ కాన్స్టిట్యున్సీలో. నెక్స్ట్ పెందుర్తి. పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేపాటికి పంచకర్ల రమేష్ బాబు గారు, ఇక్కడ కొద్దిగా వ్యతిరేక పవనాలు నడుస్తున్నాయని చెప్పని మనకి విశ్వసనీయ వర్గాల సమాచారంతో అందుతుంది. చాలా స్వల్ప మెజారిటీతో మనం ఈ స్థానాన్ని కోల్పోబోతున్నాం అని చెప్పని అన్ని సర్వేలు తెలియజేస్తున్నాయి. నెక్స్ట్ పి గన్నవరం గడ్డి సత్యనారాయణ, ఈయన కూడా కొంత వ్యతిరేక దిశగా నడుస్తుండగా ఈ సందర్భంలో ఇక్కడ కూడా ఓడిపోబోతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఉంగుటూరు. ఉంగుటూరులో ధర్మరాజు గారు కూడా అతి స్వల్ప మెజారిటీతో ఓడిపోబోతున్నారు. 6,000 నుంచి 10,000 మెజారిటీతో మనం వైసీపీ ఈ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. నెక్స్ట్ రైల్వే కోడూరు అరవ శ్రీధర్ గారు, ఈ కాన్స్టిట్యున్సీలో కూడా 12,000 నుంచి 15,000 మెజారిటీతో వైసీపీ నెగ్గబోతుందని చెప్పని అన్ని సర్వేల ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ టోటల్గా మనం 21 స్థానాల్లో 14 స్థానాలు షూర్ షాట్గా గెలవబోతున్నాం. 3 స్థానాలు కొద్దిగా టైట్ ఫైట్ నడుస్తుంది. ఆ 3 స్థానాలు ఏంటంటే నెల్లిమర్ల, వైజాగ్ సౌత్, యలమంచిలి. ఈ 3 కాన్స్టిట్యున్సీలో టైట్ ఫైట్ నెలకొన్నా కానీ ఇక్కడ కూడా గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఓడిపోయే స్థానాలు 4 ఉన్నాయి. అందులో పెందుర్తి, పి గన్నవరం, ఉంగుటూరు, రైల్వే కోడూరు, ఈ 4 స్థానాలు మనం ఓడిపోబోతున్నాం అనిపిస్తుంది. ఎట్టకేలకి పవన్ కళ్యాణ్ గారు 15 నుంచి 17 మంది ఎమ్మెల్యేలతో ఈసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు అని చెప్పని మనందరికీ తెలుస్తున్న సమాచారం. ఎలక్షన్ రిజల్ట్ కూడా రానున్న రోజుల్లో మనం చూస్తాం. ఇవే రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయని చెప్పని అన్ని సర్వేలు తెలియజేసినాయి. ధన్యవాదాలు. జై హింద్.